హాయ్ అండి, welcome to Shanti Aaron talks. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. మా బాబు చూడండి, న్యూస్ పేపర్తో ఎలా ఆడాలి అని మీ అందరికి చెప్తున్నాడండి. జస్ట్ ఫర్ జోక్ అండి. చూడండి, పేపర్లో ఈ కబోర్డ్లో వేసుకున్నానండి నేను. ఈ కబోర్డ్లోని మొత్తం పేపర్లన్నీ పీకేసాడండి. పీకేసి అలా చూడండి, ఇదిగోండి, వాడు అల్లరికి అద్దు పొద్దు లేదండి. వన్ అండ్ హాఫ్ ఇయరే కానీ చాలా అల్లరి చేస్తాడండి. హాయ్ చెప్పు, హాయ్. చూడండి ఎలా ఆడుకుంటున్నాడు. బయటికి తీసుకెళ్ళమనండి, నేను తీసుకెళ్ళాను. ఇదిగోండి బైబిల్ తీస్తున్నాడు. తెలియదు కదండి వాడికి, ఇప్పుడు పాడేస్తాడు. తీసుకుంటానండి. తప్పు నానా. అది టెడ్డీ కోసం వెళ్తున్నాడండి. పెన్ను తీసుకొచ్చాడు. చూడండి, పెన్నుతోటి గీతలు అయ్యి పెట్టేసుకుంటాడు. హాయ్ చెప్పు ఆరోన్. హాయ్ ఆరోన్. హాయ్ నాన్న. హాయ్ బాబు. హాయ్ చెప్పు. ఫుల్ బిజీగా ఉన్నాడండి ఆయన. బిజీగా ఉన్నప్పుడు ఎవరు ఎంత డిస్టర్బ్ చేసినా అస్సలు డిస్టర్బెన్స్ అవ్వడండి. టీవీ చూసినా అసలు మన మాట కూడా వినడు. టీవీ అలవాటండి, సెల్ ఫోన్ ఇంకా అలవాటు చేయలేదు. కొంచెం అండి, అది కూడా మానిపించేస్తాము. ఒక్కడు కదండి ఆడుకోవడం. మా అక్క వాళ్ళ పాప ఉంటే పాపతో బాగా ఆడుకుంటాడు. అది ట్యూషన్కి వెళ్ళింది. ఇదిగోండి ఆలోచిస్తున్నాడు. బాయ్ బోలో, బాయ్ ఆరోన్, బాయ్ చెప్పేమ్మా, బాయ్. ఓకే అండి, బాయ్ అండి. Thanks for watching. Please subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఛానల్ రీచ్ అవుతుందండి. మా బాబుని కూడా బ్లెస్ చేయండి. Thanks for watching. Bye అండి, ఉంటాను.